హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు ఒక టేస్టీ healthy cake recipe చేసి చూపిస్తానండి. పిల్లల కోసము ఈవినింగ్ స్నాక్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా జనరల్గా cakes అంటే చాలా ఇష్టంగా తింటారు కదా, అది కూడా మనము హెల్దీగా చేసి పెడదాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, కేక్ అయితే ఎంత ఫ్లఫీగా వచ్చిందో, చాలా సాఫ్ట్గా చాలా ఫ్లఫీగా ఉంటుంది. ఇది నేను ఉప్మా రవ్వతో తయారు చేశానండి. బాంబే రవ్వ, సూజీ అంటారు కదా, ఆ రవ్వతోటైతే చాలా ఈజీగా ఈ కేక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఇప్పటి వరకు ఎప్పుడు కూడా కేక్ చేయకపోయినా ఒకసారి ఈ కేక్ని అయితే మీరు ట్రై చేయండి. అస్సలు పాడయ్యే ఛాన్సే లేదండి, చాలా బాగా కుదురుతుంది. దీనికైతే ఎగ్స్ కానీ, మైదా, ఓవెను, నెక్స్ట్ ఎసెన్స్, పెరుగు ఇలాంటివి ఏమీ అవసరం లేదండి. చాలా ఈజీగా చేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోనైతే మీరు లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇక్కడ మీకు కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి, కప్పు కొలతలతోటి చేసి చూపించాను. మీరు కూడా అది ఫాలో అవుతూ చేశారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది ఈ కేక్. వీడియో నచ్చి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ప్రాసెస్ అంటూ చూసేద్దాం. దీనికోసమైతే ఫస్ట్ ముందుగా ఒక కప్పు ఉప్మా రవ్వ, మనము జనరల్గా బాంబే రవ్వతో చేసుకుంటాం కదండి, ఆ రవ్వనైతే ఒక కప్పు తీసుకొని ఇలాగ గ్రైండ్ మిక్స్ చేసేసుకోండి. బాగా గ్రైండ్ చేసేసుకోండి. కొంచెం మనకి బరగ్గా ఉండాలండి, మరీ పౌడర్ లాగంటే పిండి పిండిగా కాకుండా కొంచెం లైట్గా బరక తగులుతూ ఉండాలి. అలాగా ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో తీసుకున్నామో ఉప్మా రవ్వ సేమ్ అదే కప్పుతోటి ముప్పావు కప్పు వరకు పంచదార, షుగర్ను వేసుకోండి. ఇలా షుగర్ను కూడా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకొని ఆ రవ్వలోకి వేసేసి ఒక్కసారి ఈ విధంగా స్పూన్ తోటి కలిపేసుకోండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకోండి. అందులోకి కాచి చల్లార్చిన పాలండి. ఇవి రూమ్ టెంపరేచర్లో ఉండాలి కంపల్సరీగా. ముప్పావు కప్పు వరకు తీసుకోండి. ఈ పాలు క్రీమ్ అయినా పర్వాలేదు, నార్మల్ మిల్క్ అయినా పర్వాలేదు. కంపల్సరీగా అయితే రూమ్ టెంపరేచర్లో ఉండాలి, చల్లగా ఉండకూడదు, వేడిగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులోకి ఒక అర హాఫ్ వరకు లెమన్ తీసుకున్నాను, అరచెక్క నిమ్మపద్ద వేసేసుకొని ఈ విధంగా పిండి వేసుకున్నాను. మీరు ఈ పాలు నిమ్మరసం ప్లేస్లో అదే మెజర్మెంట్ తోటి పెరుగైనా వేసుకోవచ్చు. పెరుగైతే కొంచెం కమ్మటి పెరుగు వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు నేను ఇక్కడ నెయ్యి వేసుకున్నానండి. మీరు నెయ్యి వద్దు అనుకుంటే దీని ప్లేస్లో ఆయిల్, ఫ్లేవర్లెస్ ఆయిల్ ఉంటే కదా, సన్ఫ్లవర్ కానీ రైస్ ఇలాంటి ఆయిల్ వేసేసుకొని ఇలాగ బాగా విస్క్ చేసేసుకోండి ఒక రెండు మూడు నిమిషాల పాటు. నేనైతే నెయ్యి వేసానండి, పిల్లల కోసం కదా చేస్తుంది, టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది కదా నెయ్యి. సో నెయ్యి వేసుకుని చేసుకోండి వీలైతే. ఇప్పుడు ఆ పాలు నెయ్యి మిశ్రమాన్ని ఈ రవ్వలోకి వేసేసుకొని ఒకసారి గరిటెతోటి బాగా కలిపేసుకోండి. ఎక్కడ కూడా గడ్డలు లేకుండా చక్కగా స్మూత్గా బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క అరగంట నుంచి గంట పాటు అయితే పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్లోకి టూటీ ఫ్రూటీ రెండు స్పూన్లు, లేదంటే డ్రై నట్స్ కానీ వేసేసుకోవచ్చు. ఇందులోకి మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక గంట తర్వాత చూస్తే పిండి చూస్తున్నారు కదా, కొంచెం గట్టిగా అయింది.
ఇప్పుడు మరి కొంచెం పాలు వేస్తున్నాను. ఇన్ కేస్ మీకు కనుక పిండి బాగా లూజ్గా ఉంది అనుకోండి, కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు మైదా అయినా వేసుకోవచ్చండి. ఈ స్టేజ్లో నాకు కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం పాలు వేసి కలిపాను. నెక్స్ట్ ఇందులోకి టూటీ ఫ్రూటీ ఒక అర టీ స్పూన్ వరకు అయితే బేకింగ్ పౌడర్ వేసుకోండి. అలాగే ఈ స్పూన్తో తీసుకున్నానండి నేను అర టీ స్పూను. అలాగే పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి. నెక్స్ట్ ఎసెన్స్తో పని లేకుండా ఈ విధంగా ఇలాచీ పొడి వేసుకున్నాను. మీ దగ్గర ఎసెన్స్ ఉంటే ఎసెన్స్ వేసుకోవచ్చండి, ఏ ఏ ఫ్లేవర్ అయినా వేసుకోవచ్చు. వెనీలా, పైనాపిల్ ఇలాగ మీ ఇష్టం వచ్చిన ఫ్లేవర్ వేసేసుకుని ఈ విధంగా బాగా కలిపెట్టేసుకోండి. నెక్స్ట్ కొంచెం పెద్దగా ఉండే ఒక బౌల్ తీసుకోండి. అడుగు మందంగా ఉండే గిన్నె కానీ కడాయి కానీ పెట్టేసుకొని లోపల ఒక స్టాండ్ పెట్టేసుకోండి. పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. నెక్స్ట్ మీ దగ్గర కేక్ టిన్ ఉంటే కేక్ టిన్ తీసుకోండి, లేదంటే ఇలాగ అల్యూమినియం ఉంటాయి కదండి, కొంచెం అడుగు మందంగా ఉండేవి, అందులోకి స్పూన్ నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి గోధుమ పిండి ఒక టీ స్పూన్ వరకు వేసేసుకుని ఈ విధంగా పిండి మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా ఈ విధంగా రొటేట్ చేస్తున్నారంటే చక్కగా స్ప్రెడ్ అవుతుంది. అంచులకు కూడా ఎక్స్ట్రా పిండిని అయితే తీసేయండి. ఇలా స్ప్రెడ్ చేయంగా మనకి పిండి మిగులుతుంది కదా, ఈ పిండిని అయితే తీసేసేయండి. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఈ కేక్ బ్యాటర్ని వేసేసుకొని ఇలా కేక్ బ్యాటర్ని వేసేసుకుని ఒకసారి ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేసి నేనైతే పైనుంచి ఇలాగ టూటీ ఫ్రూటీ అని కొన్ని డ్రై నట్స్ వేసానండి. మీరైతే ఇలాగ వేసుకోవద్దు, ఇలా వేసుకున్నారంటే ఇవి లోపలికి వెళ్ళిపోయి అస్సలు కనిపించవు పైకి తర్వాత. సో మీరైతే ఇప్పుడు వేయొద్దు, మధ్యలో మిడిల్లో కొంచెం బేక్ అయిన తర్వాత అప్పుడు వేసుకోండి, చక్కగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒకసారి మనకి టిన్ పెట్టుకున్నాం కదండి పెద్ద గిన్నె, అది ప్రీ హీట్ అయిన తర్వాత పది నిమిషాల తర్వాత ఇలాగా మిడిల్లోకి వచ్చే విధంగా కేక్ గిన్నెనైతే ఈ విధంగా పెట్టేసుకోండి. బ్యాటర్ పెట్టేసుకున్నాం కదా గిన్నెని, అలాగే ప్లేట్ని కూడా ఈ విధంగా రివర్స్లో పెట్టుకోండి. పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో నలభై నుంచి యాభై నిమిషాల వరకు కేక్ని అయితే బేక్ చేసుకోండి. ఒకసారి ఇలాగ నైఫ్తో మీరు చెక్ చేసుకోండి. ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత కేక్కి ఎలా మనకి పిండి ఎలాంటిది అంటుకోకుండా నీట్గా వచ్చింది అంటే కేక్ చక్కగా బేక్ అయినట్లు. ఇన్ కేస్ కొంచెం మీకు ఏదన్నా కొంచెం పిండి తడి తడిగా అలాగా డ్రై వెట్ వెట్గా త తగులుతూ ఉంటే కనుక మరొక ఐదు నిమిషాల పాటు బేక్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి ఇమీడియట్గా గిన్నెని పక్కన పెట్టేసుకొని కంప్లీట్గా చల్లార్చుకోండి. అలాగే పైన కూడా ఒక క్లాత్ వేసేసుకోండి. పై లేయరు డ్రై అవ్వకుండా కొంచెం గట్టిగా అవ్వకుండా ఉంటుంది. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలాగ నైఫ్ తోటి ఎడ్జెస్ని లూజ్ చేసేసుకోండి. ఇలా లూజ్ చేసేసుకొని పైన ఒక ప్లేట్ని పెట్టేసుకొని రివర్స్ చేసామంటే చక్కగా ఊడొచ్చేస్తుందండి. గిన్నెకి కూడా అసలు ఏ మాత్రం అంటుకోదు. చూస్తున్నారు కదా చక్క ఎంత చక్కగా వచ్చిందో కేక్. ఇలాగ మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోండి. ఇదైతే ఒక ఫోర్ డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటుందండి, తర్వాత పాడవుతుంది. చూసి అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ తోటి కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో అన్నీ కూడా చాలా సింపుల్గా హెల్తీగా ఉండే వీడియోస్ ఉంటే ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.